ఒక రాక్షసుడు దేవతలతో యుద్ధం చేస్తూ తన శౌర్య పరాక్రమాలతో దేవతలను సైతం ఆశ్చర్యపరుస్తూ ఇంకా ఫైనల్గా ఈ రాక్షసుడే యుద్ధాన్ని గెలిచేస్తాడేమో అని ఆఖరికి దేవతలు కూడా ఆశ్చర్యంతో చూస్తుండగా అతను చెప్పిన మాటలు ఈ దేవతలను ఇంకా ఆశ్చర్యానికి గురిచేస్తాయి. ఆ రాక్షసుడు వృత్రాసురుడు. ఈ వృత్రాసురుడు ఇంద్రుడితో అంటాడు, ఇంద్ర, నీకు ఆ శ్రీహరి ఈ గైడెన్స్ ఇచ్చారు కదా, దధీచి మహర్షి యొక్క అస్థికలతో నువ్వు అస్త్రం తయారు చేశావు, వజ్రాయుధం, దాంతో నన్ను చంపమని శ్రీహరి నీకు గైడెన్స్ ఇచ్చారు. అదే పని నువ్వు చెయ్యి, అది నాకు శాపం కాదు, అది నాపైన ఆయన చూపిన అనుగ్రహం. నేను ఎప్పుడూ కూడా శ్రీ మహావిష్ణువు యొక్క చరణాల సేవలోనే నేను ఉండాలని అనుకుంటూ ఉన్నాను అని ఈ వృత్రాసురుడు అక్కడ ఆ మాటలు చెప్తాడు. ఇది ఎక్కడ? యుద్ధభూమిలో. ఈ మాటలు ఇంద్రుని సైతం ఆశ్చర్యానికి గురి చేస్తాయి. మరి వృత్రాసురుడు నిజంగా రాక్షసుడా లేకపోతే వేరేమైనానా అంటే దానికి ఒక పూర్వ చరిత్ర ఉంది. ఈయన అంతకుముందు జన్మలో చిత్రకేతు అనే ఒక మహారాజు శాపవశాత్తు అతను రాక్షసుడిగా పుట్టాడు. అయితే ఈ కథలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం రాక్షసులమా లేకపోతే దేవతలమా అని కాదు, మనం ఎప్పుడూ కూడా భగవంతుని యొక్క పాదాల సేవ వైపే మన మనస్సుని లగ్నం చేసి ఉంచాలి అని మనకి వృత్రాసురుని కథ మనకి తెలియజేస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.